అమ్మాయి.
Times of India news paper.
ఇప్పుడు ఈ పేపర్ ఉంది కదా, ది టైమ్స్ ఆఫ్ ఇండియా అని ఉంది కదా, ఇది దేని గురించి న్యూస్?
ప్రతి తరం, ప్రతి యుగం తనకు అవసరమైన రచయితలను,
న్యూస్ దేని గురించి సార్? పేపర్ న్యూస్ అన్ని కవర్ చేస్తుంది సార్.
అంటే దేని పరంగా?
కళాకారులను,
ఆధ్యాత్మిక పరంగానా, భక్తి పరంగానా, రాజకీయ పరంగానా, లేకపోతే?
తనకు అవసరం.
అన్నిటికీ, పిల్లలకి కానీ అందరికీ పనికి వస్తుంది సార్ పేపర్.
మన కాలంలో
చెప్పండి అమ్మా, దేని పరంగా?
మరీ నమ్మి కావ్యంలో నాలుగో విషయం, కాలం గడుస్తూ ఉంటే కాలంలో
సార్ని అడగండి, చెప్తారు సార్. నగేష్ గారు సార్.
ఈ పేపర్ దేని గురించి మనకు న్యూస్ పరంగా?
గుంటూరు జిల్లాలో ఆ- ఆ రోజుల్లో చాలా ఎక్కువ ఉండేది.
ఈ టైమ్స్ ఆఫ్ ఇండియాలో మనకు దేని పరంగా మనకు ఏం ఇన్ఫర్మేషన్ చేయడానికి ఈ పేపర్ మన ఉపయోగపడుతుంది?
మరో విషయం ఏంటంటే, రెండవ ప్రపంచ యుద్ధ ఫలితంగా ఏర్పడిన తీవ్రమైన ఉపయోగ ఉపయోగపడింది. గంటల సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు దీని పునాది రాళ్ళు వేస్తే కష్టజీవి అనే
పర్మిషన్ ఉండదా?
ఆయన ఇద్దరు కానీ ఆయన చాలా చదువుకున్నంత ఇబ్బంది ఓదారించారు.
చెప్పండి అన్న, మీకు పర్మిషన్ ఉండదా అంకుల్?
ఆయన నేను ఉదయం ఆ,
ఓకే, సరే. ఇప్పుడు మేము టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్ కాడికి వచ్చినాము. మేము దాని గురించి అడిగితే ఈ పేపర్ యొక్క ఉద్దేశము, ఆదేశం గురించి, ఒక చైతన్యం గురించి అడిగితే మాకేం చెప్పలేదు, మాకు పర్మిషన్ ఉండదు అన్నారు.
శ్రీనివాస్.
Thank you వాళ్ళకి చెప్పినందుకు.